మండల కార్యదర్శి రామకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఫ్రెండ్స్, ఈ యొక్క భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఏఐవైఎఫ్ మండల కార్యదర్శి కె శివకుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ప్రత్యేకత అని చెప్పి నేను చెప్తా ఉన్నా అంటే, నిజంగా భగత్ సింగ్ ప్రతి సంవత్సరం పార్టీ ద్వారా మేమే చేసేవాళ్ళం. కానీ ఈరోజు బాబాయ్ నేను భగత్ సింగ్ గారి వర్ధంతి జయంతి చేస్తా ఉన్నా, మరి మీరు రావాలని చెప్పి నన్ను ఆహ్వానించడం, అందరికి చెప్పి మళ్ళీ ఈ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసినందుకు నిజంగా నాకంటూ ఒక పనిని బాధ్యతను తగ్గించి వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ శేర్లింగంపల్లి పార్టీ తరఫున విప్లవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఫ్రెండ్స్. ఓకే, అది ఇంకా మనం అందరం కూడా మాట్లాడలేము, మేము రాదు అన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మాట్లాడారు, చాలా సంతోషం. ఇట్లా మాట్లాడుతుంటే వస్తుంది ఇంకా మాట్లాడనీకి అని చెప్పి తెలియజేస్తూ, ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రోగ్రాంకు రాష్ట్ర దళిత హక్కుల పోరాట సంఘం సహాయ కార్యదర్శి వెంకటస్వామన్న గారు రావడం, అదేవిధంగా ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఉపాధ్యక్షులు రామస్వామన్న, సుధాకర్ అన్న ఇద్దరు కూడా రావడం, అదేవిధంగా శాఖ కార్యదర్శి వెంకటస్వామి వెంకటస్వామన్న నెత్తికి దెబ్బ తగిలినప్పుడు కూడా ఖచ్చితంగా భగత్ సింగ్ దాంట్లో నేను పాల్గొనాలనే ఒక దృఢ సంకల్పంతో అన్న వచ్చినందుకు అన్నకు, అదేవిధంగా దళిత హక్కుల పోరాట సంఘం మన మండల కార్యదర్శి కొండలన్న గారికి, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ అధ్యక్ష కార్యదర్శులు ఇద్దరికి కూడా, ఇక్కడ వచ్చినటువంటి మీ అందరి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ శేర్లింగంపల్లి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము భగత్ సింగ్ గారంతా త్యాగమూర్తులం కాకుండా, త్యాగదండం కాకుండా ఆయన బాటలో ఒక నిమిషమన్నా మనం ఆయన గురించి ఆలోచించి ఎంతో ఆయన చేసిన దాంట్లో కొంతనన్నా మనం చేయాల్సిందిగా మనం ఆ రకంగా మోటివేషన్ కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాము. ముఖ్యంగా ఆయన పన్నెండు సంవత్సరాలప్పుడు భారతదేశ స్వతంత్రం కోసం ఆయన ఆలోచించినటువంటి రోజు. పన్నెండు సంవత్సరాలకే అంటే చిన్న చిన్న నులినేత వయసు, అప్పుడప్పుడు తెలివితేటలు వస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఆయన భారతదేశ స్వాతంత్రం కొరకు ఆంగ్లేయులను ఏ రకంగా మన దేశం నుంచి తరిమి కొట్టాలనే ఒక సంకల్పాన్ని ఆ రోజుల్నే ఆయన ఆలోచించినటువంటి మొదటి వ్యక్తి. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఆయనను ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ ఈరోజు మనం ఆయనను గౌరవించుకుంటా ఉన్నాం. ఎందుకు ఆయన ఎంచుకున్నటువంటి బాట ఎర్రజెండా బాట, అవి కమ్యూనిస్టు భావాలు కలిగినటువంటి బాట. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు పూలదండలేసి చేస్తూ ఉన్నారు, ఇంకా వేరే వేరే పార్టీలు కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. చేసిన దానికి మేము వాళ్ళని స్వాగ స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఆయన ఏ రకంగా ముందుకెళ్ళాడు, దేశం కొరకు ఏ రకంగా పనిచేశాడు, దేశం కొరకు ఆయన ప్రాణాలను ఏ రకంగా పణంగా పెట్టాడని చెప్పి చెప్పకుండా ఏదో జోహార్లు లేకపోతే జయంతి శుభాకాంక్షలు తెలపడం అది బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆయన పన్నెండు సంవత్సరాలు అప్పుడే ఆయన ఆలోచించి పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన ఒక దృఢ సంకల్పాన్ని పొంది ఆయన ఆంగ్లేయుల మీద అనేక దఫాలుగా పోరాటాలు నిర్వహించి లాస్ట్కి వస్తే ఆంగ్లేయులు ఆయన బ్రిటిష్ వాళ్ళు పార్లమెంటు జరుపుకుంటుంటే పార్లమెంటు మీద ఆయన బాంబు విసిరినటువంటి పెద్ద విప్లవకారుడు. ఈరోజు నిజంగా ఎవరన్నా దేశం కోసం పోరాటం చేస్తూ ఉన్నారంటే వాళ్ళు విప్లవకారులే అయి ఉంటారు కాబట్టి నిజంగా ఆయన పెద్ద విప్లవకారుడు కాబట్టి ఆ రోజు ఆంగ్లేయులు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఆయన బాంబు విసిరినటువంటి వ్యక్తి. ఆయన బాంబు విసిరితే ఆయన అరెస్ట్ చేస్తారని తెలుసు, ఆయన జైల్లో పెడతారని తెలుసు, అవసరం అనుకుంటే అక్కడనే షూట్ చేస్తారని కూడా తెలుసు. అయినప్పటికీ ఆయన ఈ రకంగా దాడి చేస్తేనే ఖచ్చితంగా వీళ్ళు భయపడతారు, భారతదేశం మొత్తంలో యువకులందరూ తెలుసుకుంటారు, తెలుసుకొని ఉద్యమం బాటలో ముందుకు వస్తారని చెప్పి ఉద్దేశంతో ఆయన ఆలోచించి ఆ రోజు బాంబు విసరడం జరిగింది అన్నట్టు. అయితే ముఖ్యంగా చూడండి, ఆయనను బాంబు విసిరిన తర్వాత ఆయన అరెస్ట్ చేసి తీసుకుపోయి జైల్లో పెడతారు. జైల్లో పెట్టినాక ఆ రోజు అప్పటికే ఈయనకన్నా ముందు కొంతమంది తిరుగుబాటుదారులను అందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. వాళ్ళకు నిజంగా ఆ రోజు తిండి లేకుండా చాలా అంటే ఘోరంగా వాళ్ళను జైల్లో ఖైదీలను చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భం. ఆ రోజు నూట పదిహేను రోజులు ఆయన అక్కడ నిరాహార దీక్ష కూర్చొని నిరాహార దీక్షను విరమింపజేస్తే నిరాహార దీక్షను కొనసాగించాలని చెప్పి నిరాహార దీక్షను విరమింపజేసినా కూడా ఆయన ఉద్యమాన్ని నూట పదిహేను రోజులు ఉద్యమాన్ని అక్కడ జైల్లో కొనసాగించారు. నూట పదిహేను రోజులు ఆయన కొనసాగించిన తర్వాత అప్పుడు జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు సంబంధించినటువంటి ఏదైతే ఫుడ్ విషయం కావచ్చు, బట్టల విషయం కావచ్చు, లేకపోతే ఎట్టి చాకిరీ విషయం కావచ్చు, అన్ అవి అంతా కూడా సాల్వ్ అయినటువంటి సందర్భం. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి అంటే వాస్తవంగా ఈరోజు భగత్ సింగ్ గారు ఆ రోజు తెల్లదొరలను తరిమి కొట్టాలని చెప్పి పన్నెండు సంవత్సరాల వయసులోనే ఆయన ఒక శపథం పూని తెల్లదొరలను ఆంగ్లేయులను మన దేశం నుంచి ఏ రకంగా పాల పారదోలితే మా దేశానికి స్వతంత్రం వస్తుంది అని దాన్ని ఆలోచించి ఈ రకంగా ఆయన ముందుకు వెళ్ళడము, అక్కడక్కడ అక్కడక్కడ యువకులను అందరినీ కూడా కూడగట్టడం, కూడగ కూడగట్టి విప్లవాన్ని ముందుకు తీసుకురావడం కొరకు అక్కడ ఉద్యమాన్ని ముందుకు తీసుకురావడం కొరకు ఆయన ఆ రోజు పనిచేసినటువంటి చరిత్ర. అయితే లాస్ట్కు ఇప్పుడు రామస్వామి చెప్పాడు, తండ్రి ప్రేమ చూపించుకోవాలని చెప్పి ఆ రోజు భగత్ సింగ్ గారిని, నాయనా నువ్వు క్షమాభిక్ష కోరితే నువ్వు ఒక సంతకం పెడితే వాళ్ళు నీకు క్షమాభిక్ష పెడతారు, నువ్వు బయటికి వస్తావు నాయనా అని చెప్పి తండ్రి పోయి అడుగుతాడు భగత్ సింగ్. కానీ భగత్ సింగ్ గారు నిజంగా ఆ రోజు నాకు క్షమాభిక్ష పెడితే నేను ఒక్కనే బయటికి వస్తా, నాతో పాటు ఉన్నటువంటి రాజగురు సుఖదేవులు వీళ్ళే బయటికి వస్తారు. అది కాదు, నాకు క్షమాభిక్ష వద్దు, నువ్వు తండ్రిగా నువ్వు అడగడం స్వార్థం నీకు ఉంది, నువ్వు అడగాలి, కానీ నేను దేశం కోసం ప్రాణాలైనా నేను నేను పన్నంగా పెట్టి ఈ దేశానికి స్వాతంత్రం రావాలి అని చెప్పి ఉద్దేశంతో దృఢ సంకల్పంతో నేను ఉన్నాను డాడీ అని చెప్పి ఆ రోజు వాళ్ళ తండ్రి గారికి చెప్పడం జరిగింది. అనంతరం అందరికీ నిజంగా ఈరోజు మనం అక్కడో ఇక్కడో ఉరిశిక్షలు అమలు చేసేటప్పుడు కరెక్ట్ డాక్టర్ వచ్చి చెక్ చేసి చెక్ చేసిన తర్వాత ఆ టైంకు ఆ డాక్టర్ చెప్పినట్టు, అంటే ఏదైతే న్యాయమూర్తి చెప్పినారో ఆ టైంకు ఆయనను ఉరితీస్తారు. అట్లా కాదు, ఈయన భగత్ సింగ్ను ఆయన చెప్పిన దానికన్నా టైం కన్నా ముందునే ఉరితీశారు. ఎందుకు ఒకసారి ఆలోచించండి. అంటే నిజంగా యువత అంతా కూడా భగత్ సింగ్ యొక్క ఉరిని.